Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు, ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సుధీర్ రాయలసీమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని తెలియసుకోవచ్చు. ఇక ఇక్కడ కనిపిస్తున్న హైబ్రిడ్ కోకోనట్ ప్లాంట్ మనము మొక్కకి కాపు వచ్చిన టెంకాయలకి గ్రిప్ ఉండేలా స్ట్రాంగ్గా ఉండే ఈ టెంకాయ మట్టని తీసేయకూడదు. ఎందుకు తీసేయకూడదు అంటే ఇది ఉంటేనే ఈ గ్రిప్ ఎడ్జ్లో ఇక్కడ ఉంటుంది. సో ఈ ఈ గొలకు వచ్చేసి ఇదే గ్రిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. సో మట్ట ఎండిపోయిందనో లేదా ఏదైనా డిసీజ్ వచ్చిందనో మనం పెరికేస్తే అక్కడ కాసిన గొల టెంకాయ ఏదైతే ఉంటుందో అది దానికి గ్రిప్ లేక విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా విరిగిపో విరిగిపోతే మనకి లాస్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఈ గొలకి ఇక్కడ టెంకాయ మట్ట అన్నది ఉండాలి. సో ఎండిపోయిందని తీసేయడం వల్ల ఇలా లూజ్ అయిపోయింది. సో ఒక గొల లూజ్ అయినట్టే. ఈ ఒక్క గొల వల్ల దాదాపు ఒక ఇరవై టెంకాయల దాకా లాస్ అయి ఉంటాం. ఇదిగోండి. సో ఇలాంటి తప్పుని మీరు చేయకండి. ఇక్కడ ఒక గొల మిస్ అయింది. అలాగే ఇక్కడ కూడా టెంకాయ మట్ట లేని దానికి ఈ గొల కూడా నెక్స్ట్ టెన్ డేస్లో మళ్ళీ వీక్ అవుతుంది ఇది. సో ఇక్కడ కూడా అంతే, మట్ట మనం ఖచ్చితంగా ఉంచాలి. మట్ట ఎండిపోయిందని అస్సలు తీయకండి, ఈ మిస్టేక్ని చేయకండి. గొల పూర్తిగా మన టెంకాయలు అయిన తర్వాత తీసేసుకున్న తర్వాత గొల తర్వాత మట్టను తీసేయండి. ఎండిందనో లేదా డిసీజ్ వచ్చిందనో ఏదైనా రోగం వచ్చిందనో లేదా ఏ దానికైనా అడ్డమైందనో తీయకండి. అలా తీసేస్తే ఒక గొల లాస్ అవుతాం. దాదాపు ఒక గొలలో ఇరవై నుంచి ముప్పై కాయల దాకా ఉంటుంది. సో ఈ మిస్టేక్ చేయకండి. Thank you for watching my video.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు.